హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel Telugu stories. ఇవాళ మనం చెప్పుకునే స్టోరీ ఈజిప్ట్ పిరమిడ్స్ గురించి. ఈ వీడియోలో 7 ప్రాచీన ఈజిప్ట్ రహస్యాలు వాటి గురించి తెలుసుకుంటాము. మీకు చాలా ఆశ్చర్యం కలిగిస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని తప్పకుండా ఎండ్ దాకా చూడండి. మొట్టమొదటి, మీరు రాత్రివేళ ఆకాశంలో చూస్తే ఒరాయన్ నెబులా పక్కన 3 నక్షత్రాలు వరుసగా ఒకే రేఖపై ఉంటాయి. ఆ 3 నక్షత్రాలు తిన్నగా భూమిపై ఈ 3 పిరమిడ్లను నిర్మించారనే వాదన ఉంది. దీనికి ఆధారాలు లేకపోయినా ఒరాయన్ బెల్ట్కి పిరమిడ్లకు సంబంధం ఉందని చాలామంది నమ్ముతారు. ఒరాయన్ బెల్ట్లోని నక్షత్రాలకు ఒసైరిస్కి సంబంధం ఉందని చెబుతారు. ఒసైరిస్ అంటే ప్రాచీన ఈజిప్ట్ దేవుడు. ఆయన చనిపోయిన